సో మనం చూడొచ్చు, అంబాజీపేట మండలం చిత్తపూడి గ్రామంలో చిత్తపూడిలో జరుగుతున్నటువంటి ప్రభల తీర్థం ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో కూడా మనం చూస్తాము. ప్రభలన్నీ ఒక దాటికి చేరుకునే పరిస్థితులు ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడెక్కడి నుంచి వస్తాయి ఈ ప్రభలు, ఒకే దాటికి ఏ ఊరు ఏ ఊరు నుంచి వస్తాయి అనేది ఒక గురువుగారు అయితే ఉన్నారు. చెప్పండి సార్, అసలు ఏ ఊరు నుంచి వస్తాయి, ఒకే స్థలానికి చేరుకుంటాయి కదా, అది ఎన్ని ప్రభలు వస్తాయి?
ఇంచుమించుగా రమారమి ఓ 60 ప్రభల దాకా వస్తాయి ఇక్కడికి. మాది చిరుతపూడి ప్రధానం, చిరుతపూడి తల్లిప్రభ స్వామివారు, బ్రహ్మేశ్వర పార్వతీ బ్రహ్మేశ్వర స్వామివారు. పురాతనంగా కోనసీమలో మొట్టమొదటిగా ఈ ప్రభలోత్సవం అనేది ఈ ఊరు చిరుతపూడి నుంచి స్టార్ట్ అయింది. కర్రా సంబన్న శాస్త్రులు గారు అని ఆయన మనకి కోటప్ప కొండ వెళ్ళి అక్కడ చూసి ఇక్కడ మన ఏరియాలో కూడా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి పంచముఖ రుద్రులైన సద్యోజాత రుద్రుడు స్వామివారు, వామదేవ రుద్రుడు నరేంద్రపురం స్వామివారు, అలాగే అఘోర రుద్రుడు కుందానపల్లి స్వామివారు, తత్పురుష రుద్రుడు మోడేకురు స్వామివారు, ఈశాన్ రుద్రుడు ఆవిడి స్వామివారు, ఈ పంచముఖ రుద్రులందరూ కూడా ఇక్కడ కొలువై ఈ తీర్థం జరుపుకుంటున్నారు. సనాతనంగా వస్తుంది. 476 సంవత్సరాల నుంచి ఇది వస్తుంది. కోనసీమలో మొట్టమొదటిగా ఈ ఊరు తీర్థం జరగడం ప్రారంభించింది. అప్పటి నుంచి రాను రాను కంటిన్యూగా అలా జరుగుతూ ఉండడం, చాలా దేదీప్యమానంగా తీర్థం వస్తూ ఉండడం, కొన్ని లక్షల మంది రావడం, ఈ పంచముఖ రుద్రులు విశేషమైనది. స్వామివారికి 5 ముఖాలు ఉంటాయి కాబట్టి అలాగా పంచముఖ రుద్రులు ఈ చుట్టుపక్కల ఉండడం, ఇక్కడ జరగడం సనాతనంగా వస్తున్నది. మా వంశాచార ప్రకారం మేము 11వ తరం వాడిని. అలాగే కర్రా వాళ్ళ ఫ్యామిలీ కూడా ఈ తీర్థానికి దానికి సహకరించి చేస్తూ ఉన్నారు. అలాగే ఈ స్థలం ఏదైతే ఉందో ఈ తోట, ఈ ఏరియా మొత్తం అంతా కూడా రెట్టిగంటి వారిది, కర్ణం గారు అంటాం. ఇప్పుడు వాళ్ళ అల్లుడు దీదివాన్ రామకృష్ణారావు గారి ఆధ్వర్యంలో ఉంది. ఇది కూడాను చాలా విశేషమైంది. సద్యోజాత రుద్రుడు అంటే కనుక స్వామివారు అడిగిన కోరికలు తక్షణమే నెరవేర్చే స్వామివారు సద్యోజాతం అంటేను అది విశేషం. ఇది పంచముఖ రుద్రులు చాలా విశేషంగా జరుగుతుంది.
ప్రధానంగా చూడొచ్చు, ఏ ప్రభన ఇస్తే ఈ కొలువు తీరుస్తారు మొట్టమొదటి కింద ఏ ప్రభ
మొట్టమొదటిగా సద్యోజాత రుద్రుడు శ్రీ పార్వతీ బ్రహ్మేశ్వర స్వామివారు ఈ తోటలోకి, ఈ ఏరియాలోకి ఉదయం 11, 12 మధ్యలో వస్తుంది.
ఎన్నింటికి వస్తుంది అంటారు అసలు ఉదయాన్నే?
దూపసేవ కూడా ఘనంగా జరుగుతుంది. 2-3 గంటలు దూపసేవ జరిగి ఇక్కడ స్వామివారు వస్తారు. ఈ ఊరికి ప్రతి శివాలయానికి, ప్రతి ఊరికి శివాలయం తల్లిప్రభ అవుతుంది. కానీ ఈ తీర్థం అంతటికీ కూడా మన బ్రహ్మేశ్వర స్వామివారే తల్లిప్రభ. ఈ తల్లిప్రభ ముందు దిగుతుంది. అన్నిటికంటే మొట్టమొదటిగా ప్రథమంగా దిగేది ఈ స్వామివారి ప్రభ. ఇది దిగిన తర్వాత మిగతా మా ఊరు పిల్లలు అవి తర్వాత వస్తాయి, మిగతా ఊళ్ళు అన్నీ కూడా వస్తాయి. ఈ పక్క నుంచి కాలువ దిగి నరేంద్రపురం స్వామివారు, తర్వాత కుందానపల్లి, పప్పులారిపాలెం వగైరా ఈ ప్రభలన్నీ వస్తాయి. ఈ పక్క నుంచి ఆవిడి వాళ్ళు కూడా కాలువ దిగి ఇలాగ వస్తారు. మోడికూరు వాళ్ళు కూడా ఆ పక్క నుంచి కాలువ దిగి అవి వస్తూ ఉంటారు.
ప్రధానంగా మోడేకుర్రు పచ్చని పొలాల నుంచి వస్తున్న పరిణామంలో మనం చూస్తూ ఉన్నాము.
వస్తారు.
అసలు అక్కడి నుంచి ఎన్ని ప్రభలు వచ్చే పరిస్థితి ఉందండి?
అక్కడి నుంచి రమారమి 7-8 ప్రభల దాకా వస్తాయి. మొత్తం టోటల్గా ఏంటంటే 60 ఇంచుమించు ఓ 4.
60.